అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఉదయమే వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ సంవత్సరం ఈ మిల్లెట్ ఫెస్టివల్ అనేదాన్ని ఇంకొంత ఉధృతంగా విస్తృత స్థాయిలో చేయాలా అనేటువంటి ఉద్దేశంతో మేము అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన స్వచ్ఛంద సంస్థలు మరియు కొన్ని ప్రభుత్వ సంస్థలు కలిపి ఒక సుస్థిర వ్యవసాయ అనంత సుస్థిర వ్యవసాయ వేదిక అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ ఫెస్టివల్ను మేము ఆర్గనైజ్ చేయాలని చెప్పని ప్లాన్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశాలు ఏమి అని చెప్పి అనుకున్నప్పుడు, ఒకటి ముఖ్యంగా మన యొక్క ఆహారము, తర్వాత ఆరోగ్యము, ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటి థీమ్స్గా దీనికి తీసుకోవడం జరిగింది. అయితే ఆహారము, ఆరోగ్యము ఈ రెండు గురించి ఆలోచన చేసినప్పుడు ఈ రెండిటితోనూ విడదీయలేని సంబంధం ఉన్నటువంటి వ్యవసాయము, తర్వాత వంటలు, తర్వాత మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నటువంటి అంశాలు అని చెప్పని మా అవగాహన అన్నమాట. మరి ఇప్పుడు ప్రపంచంలో ఏమవుతుందంటే వ్యవసాయం వ్యవసాయం వైపు ఉన్నట్లుంది, తర్వాత ఆహారం ఆహారం వైపు ఉన్నట్లుంది, ఆరోగ్యం ఆరోగ్యం వైపు ఉన్నట్లుంది, వీటికేది సంబంధం లేనట్లుగా ఉందన్నమాట. ఆహారం అంటే ఇప్పుడు కెంటకీ ఫ్రైడ్ చికెను, తర్వాత మ్యాక్డొనాల్డ్, ఇటాలియన్ బర్గర్స్, పిజ్జాస్ ఇట్లా అయిపోతున్నాయి. పంటలంటే కేవలం కమర్షియల్ క్రాప్స్ మాదిరిగానే అయిపోవడం, వ్యాపారం కోసం అని చెప్పిననే పంటలు కావడం, వ్యవసాయం అంటే కూడా చాలా కమర్షియలైజ్ పోవడం, ఈ విధంగా ఒకదానికొకటి సంబంధం లేకుండా విడిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని గ్రహించడం జరిగింది. ఈ విధంగా విడిపోవడం అనేది ఇది చాలా కృత్రిమమైనటువంటి విభజన అన్నమాట. ఇది చాలా అశాస్త్రీయము అని చెప్పని ప్రపంచవ్యాప్తంగా గుర్తించడం జరిగింది. మరి మనం ఏ ప్రదేశంలో ఉన్నామో, ఇప్పుడు ఉదాహరణకు మనం అనంతపురం లాంటి జిల్లాలో ఉన్నాం. ఇది ఒక <clears throat> drought prone area, ఇది ఒక సెమీ అరిడ్ ఏరియా. ఇక్కడ ఉన్నటువంటి ఆగ్రో ఎకలాజికల్ కండిషన్సు, ఇక్కడ పండేటువంటి పంటలు, ఇక్కడ చేసేటువంటి వ్యవసాయ విధానము, ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి ఆరోగ్యము, ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి విడదీయలేనివి అని చెప్పినది ఒక బలమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఆలోచన. ఈ ఆలోచనకు తిలోదకాలు ఇచ్చినందువల్లనే చాలా సమస్యలు రావడం జరుగుతుంది. వ్యవసాయంలో కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఆహారంలో చాలా సమస్యలు వస్తున్నాయి, పంటల్లో కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యంలో కూడా చాలా సమస్యలు రావడం అనేది జరుగుతుంది అన్నమాట. సో కాబట్టి వీటినన్నింటినీ కూడా కలిపి సమగ్రంగా చూసేటువంటి ఒక దృక్పథాన్ని అనంతపురం ప్రజల్లోకి తీసుకొని పోవాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము 3 రోజులుగా ఏర్పాటు చేయడం జరిగింది. 22, 23, 24 తేదీల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
మొదటి రోజు చాలా వరకు ప్రాధాన్యత అంతా కూడా ప్రకృతి వ్యవసాయం పైన ఉంటుంది. సుస్థిర వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము అనే దానిపైన ఫోకస్డ్గా ఉంటుంది. ఆ రోజు ముఖ్య వక్తగా విజయరామ్ గారు, చాలా <clears throat> పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ప్రకృతి రైతే కాదు, ప్రకృతి ఉద్యమకారుడు ఆయన. మీరు చూసింటారు చాలాసార్లు యూట్యూబ్లో కూడా ఆయన వీడియోలు చాలా ఉన్నాయి. మన రాష్ట్రంలోనే కాదు, వేరే రాష్ట్రాల్లో కూడా ఆయన చాలా సదస్సులు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. చాలా <clears throat> ఉధృతంగా వ్యవసాయంలో సమూల మార్పులు తీసుకుని వచ్చి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులందరూ కూడా రావాలా. ప్రకృతి వ్యవసాయమే కాదు, వ్యవసాయంతో పాటు ఆ పంటలను ప్రాసెస్ చేయడము, తర్వాత ఆహారము కూడా అదే ఉండాలా అనేటువంటి థీమ్తో ఆయన చాలా బలంగా ప్రచారం చేస్తున్నారు. ఆయన ఒక ముఖ్య వక్తగా 22వ తేదీ ఉండడం అనేది జరుగుతుంది. 23వ తేదీ మనకందరికీ తెలిసిన విధంగానే చాలా వరకు ఆ రోజు ఫోకస్ అంతా కూడా ఆరోగ్యం పైన ఉందన్నమాట. ఆరోగ్యం అంటే మరి మన khader valli గారు, ఆయన millet man of India, independent scientist. యాక్చువల్గా ఇండియాకే పరిమితం చేయడం కూడా సమంజసం కాదు khader valli గారిని. ఆయన ప్రపంచ దేశాల్లో కూడా ఆయన ప్రభావం కనపడుతోంది. ఎక్కువ ప్రపంచ ఆరోగ్యమంతా కూడా millets పైనే ఆధారపడి ఉంటుంది అని చెప్పని ఆయన ఒక బలమైనటువంటి వాదనను ప్రపంచానికి వినిపిస్తున్నారు. ఆరోగ్యము తర్వాత millets ఇవి రెండు కూడా విడదీయలేము. భవిష్యత్తులో అవే పరిష్కార మార్గము. మనకున్నటువంటి వ్యవసాయ సమస్యలకు కానివ్వండి, ఆరోగ్య సమస్యలకు కానివ్వండి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభానికి కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మిల్లెట్స్తోనే సాధ్యమవుతుంది అని చెప్పినని ఆయన ప్రచారం చేస్తున్నారు. ఆయన అనంతపురానికి చాలా సుపరిచితులు. ఆయన ముఖ్య వక్తగా ఆ రోజు ఉండడం అనేది జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఆంధ్రప్రదేశ్ అడిషనల్ చీఫ్ సెక్రటరీ గారైనటువంటి బుడితి రాజశేఖర్ గారు, ఆయన మన పాత కలెక్టర్గా కూడా పనిచేసినారు ఇక్కడ. ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన కలెక్టర్తో పాటు డాక్టర్ వినోద్ కుమార్ గారు, ఆయన ఇద్దరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించడం అనేది కూడా జరుగుతుందన్నమాట. 20కి పైగా అటువంటి స్టాల్స్ ఉండడం కూడా జరుగుతుంది. మరి అక్కడ భోజనము, తర్వాత స్నాక్స్ అవి కూడా millets ఆధారంగానే చేసి వాటిని కూడా అక్కడ సర్వ్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. సో ఇది ఒక సమిష్టి ప్రక్రియ. మిగతా మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు.